Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. వర్షం అయితే పడుతుంది. వర్షం పడి ఆగిపోయిన తర్వాత మేము బయటకైతే వెళ్ళామన్నమాట. సో కిచెన్ మేక్ ఓవర్కి కొన్ని థింగ్స్ తీసుకుందాం అనేసి బయటకైతే వెళ్ళాము. కానీ మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం. సో వర్షంలో అయితే ఇరుక్కుపోయాం, కొంచెం తడిచాం కూడా ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇక్కడ వర్షం పడుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది వెదర్ అంతా కూడా అనేసి వీడియో అయితే తీశాను. చాలా బాగుందండి. ఫోన్ క్లారిటీ కూడా బాగుండటం వల్ల ఏంటంటే వర్షం కూడా బాగా క్యాప్చర్ అవుతుంది. ఇంతకుముందు మొబైల్లో సరిగ్గా కనిపించేది కాదు. ఇలా ఉందన్నమాట ప్రజెంట్ వాతావరణం అయితే. ఇక్కడ ఈవినింగ్ నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయింది. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా రైన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయినట్టుంది. ఇంక ఇక్కడ ఏంటంటే కిచెన్ మేక్ ఓవర్ థింగ్స్ తీసుకుందామని వెళ్ళిన మేము వర్షం వల్ల ఏంటంటే అనుకోకుండా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. కొంచెం లైట్గా తడిచిపోయి వచ్చామండి. చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాం, కానీ వర్షం అయితే ఆగలేదు. ఇంకా లైట్గా పడుతున్నప్పుడే తడిస్తే తడిచాంలే లేట్ అవుతుంది అనేసి ఇంటికైతే వచ్చేసాము. సో మేక్ ఓవర్కి సంబంధించి కొన్ని దొరికాయండి నేను అనుకున్న థింగ్స్, ఇంకొన్ని దొరకలేదు. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చాము. నెక్స్ట్ ఏంటంటే ఫుల్గా జ్వరం అయితే వచ్చేసింది నాకు. తలంతా కూడా తడిచిపోయిందండి. నేను సరిగ్గా ఆరబెట్టుకోకుండానే పడుకుండిపోయాను. దానివల్ల ఏమో తలంతా పట్టేసి అసలు బాగా హెడ్ఏక్ పట్టుకుంది. ఇంకా దానివల్ల నెక్స్ట్ డే అసలు లేవలేకపోయాను అనమాట. Full headache and body pains, fever అయితే వచ్చేసింది. ఇంక ఇది ఫ్రైడే రోజు ఈవినింగ్ అండి, ఫోర్ ఓ క్లాక్ అలా అవుతుంది టైము. పనులు అయితే అసలు ఏం చేయలేదు, లేగలేదనమాట. నేను మార్నింగ్ నుంచి కూడా పడుకునే ఉన్నాను. ట్యాబ్లెట్స్ అవి వేసుకుని రెస్ట్లో అయితే ఉన్నాను. మా హస్బెండ్ అయితే వర్క్కి వెళ్ళిపోయారు. ఇంకా పాప నేను మాత్రమే ఇంట్లో ఉన్నాము. ఇంకా ఈవినింగ్ చూడండి మా ఇల్లు ఎలా ఉందో. ఇంకొక వన్ అవర్లో క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఫ్రైడే రోజు ఇన్స్టిట్యూట్ అయితే ఉంటుంది కదా మా ఇంట్లో. సో పనులు ఎలాగైనా చేయాలి అని లేచాను అనమాట. బెటర్గానే ఉంది అప్పటికి, కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసుకుని రెస్ట్లోనే ఉన్నాను కాబట్టి. ఇంకా ఒక్కరోజు లేవలేకపోతే ఇల్లు ఎలా ఉందో చూడండి, అసలు ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇంకా పనులు కూడా ఏం చేయలేదు మార్నింగ్ నుంచి నేనైతే. ఒకరోజు లేవలేకపోతే, పనులు చేసుకోకపోతే మన ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపించాలనిపించింది నాకు. ఇంక అందుకని లేచి పనులు ఎలాగ చేసుకుంటున్నా కదా అని వ్లాగ్ అంతా కూడా షూట్ చేశాను. సో ప్రజెంట్ అయితే ఇలా ఉందండి ఇల్లు అంతా కూడా, ఎక్కడక్కడే ఉన్నాయి చిందరవందరగా. సో మార్నింగ్ కుకింగ్ కూడా ఏం చేయలేదండి, ఓన్లీ రైస్ మాత్రమే పెట్టాను. ఇంకా రైస్లోకి ఏంటంటే కర్డ్ ఉంటే కర్డ్ వేసుకొని కొంచెం ఆవకాయ పచ్చడి ఉంటే వేసుకుని తినేసామన్నమాట. అప్పుడప్పుడు మనకి భలే ఉపయోగపడుతుందండి ఆవకాయ పచ్చడి. ఇలా లేవలేనప్పుడు, మనకి హెల్త్ బాగాలేనప్పుడు, వండలేని పరిస్థితి ఉన్నప్పుడు అయితే భలే ఉపయోగపడుతుందండి. ఇంకా కిచెన్ అయితే చూడండి, బాసనలు నైట్ నుంచి ఉన్న బాసనలన్నీ కూడా సింక్లోనే ఉన్నాయి. అసలు ఏం చేయలేదన్నమాట. పనులు అయితే ఎక్కడక్కడే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వన్ అవర్లో నేను ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకో వన్ అవర్లో క్లాస్ అయితే స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే మనం పనులు సరిగ్గా చేసుకోలేం కాబట్టి ఫస్ట్ ఇల్లంతా కూడా సర్దేసి ఊకేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఈ వెహికల్స్ అన్నీ కూడా ఏంటంటే మ్యూజిక్ రూమ్లో ఉన్న వెహికల్స్ అండి. సో క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు ఏంటంటే వెహికల్స్ అన్నీ తీసుకెళ్ళిపోయి మా పాప ఆడుకునే అవి ఉన్నాయి కదండి సైకిల్ అవన్నమాట.
అవన్నీ కూడా అటు సైడ్ బాల్కనీలో పెట్టేసుకుని రూమ్ అంతా కూడా ఊడ్చేసాను ఫస్ట్. తర్వాత ఫ్రంట్లో బాల్కనీ కూడా నీట్గా ఊడ్చేసాను. ఇంకా తర్వాత సోఫా కూడా సెట్ చేసుకుని బెడ్ నీట్ వైపుకి జరుపుకుంటామండి. క్లాసులు జరిగేటప్పుడు పిల్లలు కూర్చుంటారు, వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు అనేసి. ఇంకా బెడ్ అంతా కూడా ఇటు జరిపేసుకొని ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నానండి. అసలు చేత కావట్లేదు, కొంచెం వీక్గానే ఉంది, అయినా చేస్తున్నాను. ఎందుకంటే క్లాసులు స్టార్ట్ అవుతాయి, పిల్లలు వస్తారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి పేరెంట్స్ వస్తారు, చూస్తారు. ఇవన్నీ కూడా చిరాగ్గా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా అందుకని ఓపిక తెచ్చుకుని పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇల్లంతా ఊడ్చిన తర్వాత ఇలా ఉందండి. చూసారా ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. సో ఒకరోజు లేవలేకపోయినా మన ఇంట్లో పనులు అయితే అలాగే ఉంటే ఎవరు మనకి చేయరు, మనమే చేసుకోవాలి మళ్ళీ రికవర్ అయిన తర్వాత అయినా సరే. ఇంకా ఫైనల్గా మొత్తం ఇల్లంతా ఊడ్చేసానండి. కిచెన్ వర్క్ అయితే ఉంది, లోపల బయట కూడా మొత్తం ఊడ్చేసాను. బెడ్ అయితే ఇటువైపుకి జరుపుకున్నాను, ఇందాక చెప్పాను కదా. ఇంకా టైం అయితే ఫైవ్ అయిపోయిందండి. బాసన్లు కిచెన్లో పని అంతా అలాగే ఉంది. సో ఫస్ట్ ఏంటంటే బయట పని అంతా కంప్లీట్ చేసేసాను. బాల్కనీ అంతా క్లీన్ చేసిన తర్వాత లోపల మ్యూజిక్ రూమ్, హాల్ ఇదంతా కూడా నీట్గా సర్దేశానండి. ఇంకా స్టార్ట్ అయిపోయింది క్లాస్ అయితే, పిల్లలు వస్తూ ఉన్నారు. ఇంకా నేను మెల్లిగా ఏంటంటే కిచెన్లో వర్క్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ బ్యాచ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ రూమ్లోనే కూర్చుంటారండి, హాల్లోకి అయితే ఎవరు రారు. కాబట్టి ఇక్కడ రూమ్లో సిక్స్ ఓ క్లాక్ అలా వస్తారండి. ఇంకొక వన్ అవర్ టైం ఉంది. ఈ వన్ అవర్లో నేను కిచెన్లో పని కూడా చేసేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఒక బాబు అయితే వచ్చాడు గిటార్ పట్టుకొని, చూసారు కదా. క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఒక్కోసారి నాకు ఇదే బాధ అనిపిస్తుందండి, మనం లేవలేని పరిస్థితి వచ్చినా కూడా మనల్ని చూసుకోవడానికి ఇక్కడ ఎవ్వరు ఉండరు. నాకు అదే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా వాళ్ళందరూ అయితే ఏపీలోనే ఉంటారు. సో నేను కాల్ చేసినా వాళ్ళు అప్పటికప్పుడు రాలేరు, చూసుకోలేరు. జర్నీ చేయాలంటేనే మనకి ట్వెల్వ్ అవర్స్ పడుతుంది కాబట్టి ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయలేము. అంటే అంత సిచ్యువేషన్ అయితే ఏం రాలేదు, కానీ చెప్తున్నా మామూలుగా మన ఇల్లు, మన ఇంట్లో పనులు ఇవన్నీ ఇంకా అలా ఉండిపోతాయి. మనం లేవలేని పరిస్థితి వచ్చినప్పుడు మనం చూసుకోవడానికి కూడా ఎవరు ఉండరు అనేది ఒక బాధ అయితే ఉంటుంది నాకైతే. ఇంకా మళ్ళీ రికవర్ అయిన తర్వాత నేనే పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫైనల్గా అయితే ఇల్లంతా సర్దేసి ఓకేసానండి. క్లాసులకైతే ఇబ్బంది లేకుండా. కిచెన్ వర్క్ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే కొంచెం ఓపిక తక్కువైపోయిందనమాట. ఈ పనులన్నీ చేసేసరికి, ఇల్లు ఊడ్చేసరికి, సర్దేసరికి. కాఫీ ఉంటే కలుపుకొని తాగుతున్నానండి. మార్నింగ్ పాలు కొన్ని ఉంటే కలిపేసుకుని తాగుతున్నాను. ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అయితే కాఫీ తాగుతూ ఉంటానండి. నాకు ఎందుకు ఆ టైంలో రైస్ కానీ ఏం తినబుద్ధి కాదు, ఓన్లీ కాఫీ కానీ లేదంటే టీ కానీ తాగుతూ ఉంటానన్నమాట. ఇంకా ఫస్ట్ బాసనలన్నీ కూడా తోమేద్దామని అనుకుంటున్నానండి. సో బాసనలు తోమేసిన తర్వాత ఇలా ఉంది. ఇంకా గ్యాస్ అంతా కూడా నీట్ చేసేద్దామని అనుకుంటున్నాను. చాలా బాసనలు ఉండేనండి. ఇంత వీక్నెస్లోనూ అన్న బాసనలు తోమేసరికి ఇంకా వీక్నెస్ వచ్చేసిందనమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మన పని మనం చేసుకోవాలి, బాగున్నా బాగోకపోయినా.
ఇంక ఇక్కడ గ్యాస్ క్లీన్ చేసే ముందు టిష్యూ తోటి దాని మీద ఉన్న అన్నం మెతుకులు అవన్నీ ఉంటాయి కదా, నీట్గా తుడిచేస్తున్నానండి. కిందకి నెట్టేసుకుంటున్నాను. ఇంకా కౌంటర్ టాప్ మీద ఏమన్నా అన్నం మెతుకులు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా వండేటప్పుడు, సో అవన్నీ కూడా నీట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ మనం దాని మీద ఉన్న చెత్త అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా నేను కొద్దిగా డిష్ వాషింగ్ లిక్విడ్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక క్లాత్ డిప్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ లైట్గా స్ప్రే చేసేసుకొని ఆ క్లాత్ పట్టుకుని తుడిచేసుకుంటున్నాను. ఆ స్ప్రే ఏంటంటే చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. కొంచెం స్ప్రే చేసినా కూడా స్మెల్ అసలు చాలా ఘాటుగా ఉందన్నమాట, ముక్కంతా పట్టేస్తుంది. అంత అంత స్ట్రాంగ్ అయితే ఉంది ఆ స్ప్రే అనేది. ఇంకా అందుకని లైట్గా స్ప్రే చేసుకొని క్లాత్ తోటి ఇలా స్వైప్ చేసేసుకుంటున్నాను. ఇంట్లో మనం నాన్ వెజ్ అలా వండుతాం కదండి, సో అలాంటప్పుడు ఏంటంటే కిచెన్ అంతా స్మెల్ పట్టేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ స్ప్రే చాలా బాగా యూజ్ అవుతుందండి నాకైతే. కొంచెం స్ప్రే చేస్తే చాలు అసలు నాన్ వెజ్ స్మెల్ అనేది మొత్తం పోతుందన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది కిచెన్ కూడా. సో నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఆ స్ప్రే అనేది, బాగా నచ్చింది నాకు. ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఆయిల్ మార్కులు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా కుక్ చేసేటప్పుడు, అదంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో కంపల్సరీ డైలీ ఇలా చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ ఎక్కువ క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఛానల్ ఇంకొంతమంది కొత్త వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. కాబట్టి లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అసలు ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంక ఇక్కడ gas cleaning, counter top cleaning అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇటు సైడ్ సింక్ చుట్టూ కూడా క్లాత్ తోటి ఒకసారి నీట్గా తుడిచేసుకుంటున్నాను. మనం బాసనలు అవి ఇవి వాష్ చేసుకున్నప్పుడు ఇంకా హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకున్నప్పుడు నీళ్ళన్నీ కూడా ఎగిరి పడుతూ ఉంటాయి కదండి. ఇంకా అందుకని ఇలా డైలీ ఒకసారి తుడిచేసుకుంటూ ఉంటాను. గిన్నెలు అవి వాష్ చేసిన తర్వాత కంపల్సరీ క్లాత్ తోటి నీట్గా ఇలా తుడిచేసుకుంటూ ఉంటానండి. లైట్గా స్ప్రే చేశాను ఇందాక. సో ఆ స్ప్రే పవర్ అసలు చాలా అంటే చాలా బాగుంది. కొంచెం చేసినా కూడా మనం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకోవచ్చు, అలా ఉంది పవర్ అయితే. ఇంకా అంతే క్లీన్ అవుతుంది, స్మెల్ కూడా అంతే బాగుందన్నమాట. ఇంకా మంచిగా నేను కిచెన్ చుట్టూ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత మొక్కలన్నీ కూడా ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్ చేంజ్ చేసి పెట్టేసుకుంటున్నా.
ఇంకా లాస్ట్గా సింక్లో ఉన్నాయి కదండి గ్యాస్ ప్లేట్లు, అవి కూడా వాష్ చేసేసుకుంటున్నా. నానబెట్టి పెట్టుకున్నానండి ఒక పది నిమిషాలు అయితే. సో చాలా ఆయిల్ ఆయిల్గా ఉన్నాయి, ఇంకా అందుకని నానబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు వాటిని కూడా వాష్ చేసేసుకుంటున్నా. సో ఇదండి ఇవాళ నేను చేసుకున్న పనులు అయితే. హెల్త్ బాగాలేకపోయినా లేచి ఓపిక తెచ్చుకుని మరీ చేసుకున్నాను అనమాట. సో ఒక్కరోజు మనం పనులు చేసుకోకపోతే ఇల్లు ఎలా ఉందో చూసారు కదా. ఇంకా గ్యాస్ ప్లేట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత క్లాత్ ఉంది కదండి, ఇందాక నేను గ్యాస్ క్లీన్ చేసుకున్నది, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, అది మంచిగా వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకుంటున్నా. సో ప్రతిసారి ఇంతేనండి, కిచెన్లో యూజ్ చేసిన క్లీనింగ్ క్లాత్స్ అన్నీ కూడా వర్క్ అవ్వగానే నీట్గా వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకుంటూ ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ టైంకి ఇబ్బంది కాకుండా. ఇంకా ప్లేట్స్ అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను ఇక్కడ గ్యాస్ పైన. సో ఇవేనండి ఇవాళ నేను చేసుకున్న పనులు అయితే. ఇంకా మార్నింగ్ సరిగ్గా కుక్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఏదో ఒకటి కుకింగ్ అయితే చేయాలి క్లాస్ అయిపోయిన తర్వాత. ఇంకా నేను లాస్ట్గా కిచెన్లో ఊకేస్తున్నానండి. కౌంటర్ టాప్ మీద ఉన్న డస్ట్ అంతా కూడా కిందకి నెట్టేసుకున్నాను కదా, సో అదంతా కూడా ఒకసారి లాస్ట్లో ఊడ్చేసి మంచిగా ఎత్తేసిన తర్వాత మాప్ పెట్టేసుకుంటే ఇంకా పని అంతా అయిపోతుందండి. సో డైలీ దీన్ని ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంక ఇవాళ నేను చేసుకున్న పనులు అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే నేను ట్రై చేస్తున్నాను. సో కిచెన్ అంతా కూడా ఊడ్చేసానండి. సో ఫైనల్గా కిచెన్ ఎలా ఉందో చూడండి క్లీనింగ్ చేసుకున్న తర్వాత. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అప్పటి వరకు ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.